మంగళం, నిత్య శుభమంగళం. ఈవేళ బోనాలు, బోనాల శుభాకాంక్షలు. నేను అరటి వడలు వేస్తాను. అరటికాయతో వడలు, బజ్జీలు కాకుండా వడలు వేస్తున్నాను అనమాట. అందుకని పప్పు నానబెట్టుకుని దీన్ని మెత్తగా రుబ్బుకోవాలి. ఇదిగో నేను ఇలా మెత్తగా రుబ్బుకున్నాను. కొంచెం బరకగా ఉన్నా ఏం కాదు. దీంట్లో ఏమేం కావాలో చూపిస్తాను. నేను పావు కేజీ శనగపప్పు, పావు కేజీ కొంచెం తక్కువ తీసుకున్నాను శనగపప్పు. ఉల్లిపాయ కూరేసి కొంచెమే తీసుకున్నాను. ఉల్లిపాయలు అయితే డామినేట్ చేసేస్తుంది. కరివేపాకు కూడా ముక్కలు కోసుకుని తీసుకోవాలి. నేను పచ్చిమిరపకాయలు పేస్ట్ వేస్తాను, ఎందుకంటే పిల్లలకి పచ్చిమిరపకాయలు తినలేరు కాబట్టి. ఖచ్చితంగా వామ్ అయితే వెయ్యాలి. వామ్ కొంచెం వేస్తాను. జీలకర్ర కూడా వేసుకోవాలి కొంచెం. జీలకర్ర వేయకపోతే శనగపిండి కదా, అరుగుదల లేకుండా అనిపిస్తుంది. ఇదిగోండి అరటికాయలు, 2 అరటికాయలు తీసుకుని ఒక అరముక్కేమో చిన్న చిన్న ముక్కల కింద కోసాను. మిగిలిన కాయన్నర కూడా ఇలా కూరేసి ఉప్పు పసుపు వేసుకుని ఇలా గుడ్డలో వేసి పిండేసుకుంటే అంటే పలచన అవ్వకుండా ఉంటుంది అనమాట. కొంచెం వాటర్ ఎంతగా రాదు, కొంచెం ఉప్పు కలుస్తుంది కాబట్టి ఉప్పు నీటిలో వేసుకోవాలి. ఉప్పు పసుపు వేసి నేను ఇలా వేసాను అనమాట, లేకపోతే నలుపు వచ్చేస్తుంది. నేను కొంచెం ఉప్పు వేస్తున్నాను. శనగపప్పు అనేసరికి కొంచెం ఉప్పు చూసుకోవాలి. శనగపప్పులో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది. అలాగే పచ్చిమిరపకాయల పేస్ట్లో కూడా కొంచెం ఉప్పు ఉంది కాబట్టి నేను కొంచెం జాగ్రత్తగా చూసుకుని వేసుకోవాలన్నమాట. నానబెట్టిన శనగపప్పు కూడా కొంచెం వేస్తున్నాను. వేరుశనగపప్పు కొంచెం చెక్క బద్ద కింద కుట్టుకుని వేసుకోవాలి. చిల్లీ ఫ్లేక్స్ కూడా వేస్తున్నాను. ఇదిగో పిండి ఇలా రెడీ చేసుకోవాలి. పెనం పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. అది నేను ఏంటంటే బూరెలు వండాను మార్నింగ్, ఇప్పుడు ఒక గంట ముందు. అందులోనే నేను వడలు వేసేస్తాను. ఇలా చేత్తో వేసేసుకోవచ్చు, లేదంటే పేపర్ ఏదైనా తీసుకుని వేసుకోవచ్చు. నేనైతే చేత్తో అలవాటు కాబట్టి ఇలా ఇలా వేసేస్తాను. ఇది సిమ్లో పెట్టుకోవాలి, లేదంటే తొందరగా వేగిపోయినట్టు అయిపోతాయి అనమాట. మీడియం, సిమ్ కూడా కాదు, మీడియంలో పెట్టుకోవాలి. చాలా బాగుంటాయి. మనకి అరటికాయ బజ్జీలు అంటే ఓకే, అది వేరే పిండితో చేసేసుకోవచ్చు. వడలంటే మాత్రం కంపల్సరీ పప్పు నానబెట్టుకుని రుబ్బుకుంటేనే దాని టేస్ట్ బాగుంటుంది. పిండి అయితే అంత బాగోదు, రుబ్బుకుంటేనే చాలా టేస్ట్ వస్తుంది. ఇదిగో ఇది చూడండి, చక్కటి కలర్ వచ్చేసి, కానీ చాలా టేస్ట్గా ఉంటాయి. పిల్లల్ని దృష్టిలో పెట్టుకుని మాత్రం కొంచెం కారం తగ్గించుకోవాలి. కారం అయితే నేను చాలా తక్కువే వేసాను, మా మనవాళ్ళు తింటారు అందుకని కొంచెం తక్కువగానే వేసాను.
ఒక వాయి వాళ్ళకి వేసేసి పక్కకు పెట్టుకుని మనం లేదంటే పేస్ట్ కలుపుకుంటే కారం సరిపోతుంది అనమాట. ఎందుకంటే పిల్లలు కారం అనేసరికి వాళ్ళకి భయం వేస్తుంది. ఆ తర్వాత మనం పచ్చిమిరపకాయలు పేస్ట్ కలుపుకుంటే అయిపోద్ది. ఇలా మళ్ళీ ఇంకో వాయి వేసుకుంటే చిన్నవి కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే పిల్లలు తింటారు కాబట్టి. ఇది చూడండి ఎంత బాగా వచ్చేసాయో. ఈ కలర్ వచ్చేదాకా వేయించుకుంటేనే కొంచెం బాగా ఉడుకుతాయి అన్నమాట లోపల. ఆయిల్ కూడా అసలు ఎక్కువ పీల్చదు. అదే బజ్జీలు అనుకోండి, పిండి గట్టిగా కలిపితే గట్టిగా ఉంటాయి, మెత్తగా కొంచెం పలచగా కలిపామనుకో ఆయిల్ లాగేస్తూ ఉంటుంది. ఇది అసలు ఆయిల్ వేసింది వేసినట్టే ఉంటుంది. ఇవిగో చూడండి బజ్జీలు వేసేసాను. ఇవి కొంచెం కలర్ కొంచెం తక్కువైనా కూడా మెత్తగా ఉంటాయి అన్నమాట. ఇవేమో కొంచెం స్పైసీగా బాగుంటాయి ఇవి. ఉల్లిపాయలు, నిమ్మకాయ ఇవి కూడా యాడ్ చేసుకుంటూ తింటే శనగపిండి కదా అరుగుదల బాగుంటుంది అనమాట. ఒక ముక్క తిందాం. చాలా బాగున్నాయండి. అరటికాయ ఎక్కువ తెలుస్తుంది అనమాట. అరటికాయ చాలా మంచిది ఆరోగ్యానికి, ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం కదా, నుసు పురుగులు అలాంటివి ఏమన్నా ఉంటే కూడా చచ్చిపోతాయి అనమాట. కూరలా కాకుండా ఇలా వండుకుని ఇలా కూడా కర్రీ వండుకోవచ్చు అనమాట, బాగుంటాయి అనమాట. కొంచెం నిమ్మకాయ పిండుతాను. ఉల్లిపాయతో తిందాం. ఇప్పుడు వంటింట్లో తినేస్తున్నాను అనుకోద్దు, ఎందుకంటే కెమెరా కదిపాను అనుకోండి నాకు యాంగిల్ కుదరట్లేదు అసలు. కరెక్ట్ యాంగిల్ పెట్టుకున్నాను, ఇప్పుడు గజిబిజి గజిబిజి వచ్చేస్తుంది అనమాట. ఎండుమిరపకాయలు ఎందుకు పెట్టానంటే మా ఇంట్లో పచ్చిమిరపకాయలు చిన్న చిన్నవి ఉన్నాయి అమ్మపోయి, అవి ఎందుకులేని ఓన్లీ గార్నిష్ కోసం. అమ్మో ఇవి మేము తినలేము, మరి ఏదో అందరూ పెడుతున్నారు కదా అని నేను పెట్టాను అనమాట. చాలా కారంగా ఉంటాయి ఇవి, మా వల్ల అయితే కాదు, తినేవాళ్ళు తినొచ్చు. ఓకేనా? మరి చేసుకోండి మీరు కూడా. ఇవాళ బోనాలు కదా, బూరెలు కూడా వండేసాను. ఇవో బూరెలు, కొర్ర బూరెలు అనమాట. బియ్యంతో చేయలేదు, మీకు కూడా చూపించేస్తున్నాను. ఇవి రెండు, ఇది హాట్, ఇది స్వీట్. ఓకేనా? బాయ్. మరి మంగళం నిత్య శుభమంగళం, మంగళం నిత్య శుభమంగళం, మంగళం నిత్య శుభమంగళం.